మెదక్ కోట ఏ రాజు కాలంలో నిర్మించబడింది? ఆన్సర్ కాకతీయ ప్రతాపరుద్రుని కాలంలో. చరిత్రకారుల ప్రకారం సమ్మక్క సారక్క గద్దె ఏ శతాబ్దంలో నిర్మించబడింది? ఆన్సర్ 12వ. మేడారం ఏ తెలుగు మాసంలో ప్రారంభమవుతుంది? ఆన్సర్ మాఘమాసం. తెలంగాణలో కంటి వెలుగు కార్యక్రమం ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? ఆన్సర్ 2018. తెలంగాణలో దళిత బంధు కార్యక్రమం ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? ఆన్సర్ 2021. ఎంత ఉత్పత్తి సామర్థ్యంతో దాయాద్రి థర్మల్ పవర్ స్టేషన్ను తెలంగాణ ప్రభుత్వం నిర్మిస్తుంది? ఆన్సర్ 400 మెగావాట్లు. తెలంగాణ ఆరోగ్యశ్రీ పథకము కేంద్ర ఆయుష్మాన్ భారత్ పథకంతో విలీనం కావడంతో సంవత్సరానికి ఎన్ని లక్షల హెల్త్ కవరేజ్ చేకూరుతుంది? ఆన్సర్ 5 లక్షలు. 2014 తెలంగాణ రాష్ట్ర విభజన బిల్లు ప్రకారం హైదరాబాద్ ఎన్ని సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా ఉండనుంది? ఆన్సర్ 10 సంవత్సరాలు. హైదరాబాద్ రాష్ట్రానికి ప్రజాస్వామ్య ఎన్నికల ద్వారా మొదటి ముఖ్యమంత్రిగా ఎన్నికైంది ఎవరు? ఆన్సర్ బూర్గుల రామకృష్ణారావు. ఎం చెన్నారెడ్డి చేత తెలంగాణ ప్రజాసమితి పార్టీ ఏ సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది? ఆన్సర్ 1969. చంద్రుని చుట్టూ తిరిగి వచ్చిన మొదటి మహిళా వ్యోమగామి ఎవరు? ఆన్సర్ క్రిస్టినా హమాక్ కోచ్. సముద్ర కాలుష్యంలో ఎంత శాతం భూమిపై ఉత్పత్తి అవుతుంది? ఆన్సర్ 80%. ప్రపంచవ్యాప్తంగా విద్యుత్ ఉత్పత్తి వినియోగంలో భారతదేశ ర్యాంకు ఎంత? ఆన్సర్ 3వ స్థానం. భారతదేశంలో ఏర్పాటు చేయబడ్డ మొదటి రైలు మార్గం ముంబై ఠాణేల మధ్య ఎంత దూరం వేయబడింది? ఆన్సర్ 14 కిలోమీటర్లు. భారత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులను ఎన్ని వర్గాలుగా విభజించారు? ఆన్సర్ 6.